Hi founders, good morning. Present మరి అందరూ ఆ కొత్తగా ఎవరైతే సెలెక్ట్ అవుతారా, వాళ్ళకి ఎవరికి లింకులు వస్తాయా అని ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నారు. కొత్త వారంలోకి వచ్చేసాం. ఖచ్చితంగా మరి ఈరోజు ఆ వివరాలు వచ్చే అవకాశం ఉంది. ఆ ప్రీమియర్ ఫౌండర్లు ఎవరైతే సెలెక్ట్ అవ్వబడతారో వాళ్ళ వివరాలు వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ వారం ఎప్పుడైనా Victory With Ash అనేదంతకి రిజిస్ట్రేషన్ లింక్ ఈమెయిల్ గురించి పాపప్ రాబోతుంది. మరి ఏ మెయిల్ పేరు వస్తుంది, అది ఎప్పుడు వస్తుంది, రిజిస్ట్రేషన్ లింక్ యొక్క సమయ పరిమితి ఎంత ఉండబోతుంది అనేది పాపప్లో ఆ న్యూస్ ఉంటుంది. కాబట్టి అది వచ్చినప్పుడు మీ ఇన్బాక్స్లో లేదా స్పామ్ మెయిల్లో ఆ పేరుపై తనిఖీ చేయండి. ఉంటే దాన్ని తెరవండి. రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. ఆ లింక్పై క్లిక్ చేసి ఫామ్ నింపండి. మెయిల్ కలిగిన వారు ఒక సమయ పరిమితిలో ఫారంను పూరించాలి. అంటే వితిన్ 2 లేక 4 కొన్ని గంటల్లో ఉండొచ్చు అని చెప్పచ్చు. అది పూర్తయిన తర్వాత అందరికీ ఒకేసారి అనుబంధ లింక్ లభిస్తుంది. ఒకవేళ మెయిల్స్ రాని వారు కూడా సభ్యత్వ దరఖాస్తును పూరించని వారు ఆ లింకుల ద్వారా నమోదు చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఎవరంటే ప్రాధాన్యత ప్లేస్మెంట్ జాబితాలో ఆ సభ్యుల సర్కిల్లో వాళ్ళు కూడా ఎంటర్ అవ్వచ్చు. కాబట్టి మీరు అర్హత పొందిన వారు కావాలనుకుంటే ప్రవేశించే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా system the true key to success అంటే ఆ విజయానికి ఏదైతే ముఖ్యంగా మూలం ఉంటుందో ఒక సిస్టంలో, దాని గురించి మైకేల్ సార్ క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే మీరు కొత్త వ్యాపారంలో డబ్బు సంపాదించాలనే ఆసక్తి మీలో ఉందా? యాస్ ఫర్ సార్ చాలా త్వరలో ప్రారంభించే ఈ కొత్త వ్యాపారం గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఇది ఒక రీతిలో ప్రశ్నే. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ కొత్త వ్యాపారంలో నేను ఎలా డబ్బు సంపాదించగలనని ఖచ్చితంగా ఆలోచించారు. బహుశా మీరు దాన్ని ఎలా చేయాలో ఇంకా స్పష్టంగా తెలియకపోవచ్చు. ఇప్పుడు అది మీకు ఎలా పనిచేస్తుందో స్పష్టంగా నేను వివరిస్తాను. మిస్టర్ ముఫారే సార్ మనందరినీ విక్టరీ విత్ యాస్లోకి తీసుకెళ్తున్నారని మైకెల్ సారు ఆ ప్రాసెస్ గురించి చెప్పడం జరుగుతూ ఉంది. ముందుగా Victory With Ash అనేది యాస్ ముఫారే సార్ మనకి ఈ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో వివరించే ఒక స్థలం లాంటిదన్నమాట. ఆయన మనకు అందించే అత్యంత ముఖ్యమైన ఆ ఎడ్యుకేషన్ ఆ పార్ట్ ఏదైతే ఆ సిస్టమ్స్ గురించే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. చాలామంది సిస్టమ్ అనే పేదం విన్నప్పుడు కొంచెం భయపడతారు, కంగారు పడతారు, దాని అర్థం ఏంటో తెలియదు చాలామందికి. కానీ వ్యాపారంలో ఒక మంచి వ్యవస్థ సృష్టించగలిగితే అది మిమ్మల్ని స్వతంత్రులను చేస్తుంది. అది రోజుకి 24 గంటలు, వారానికి 7 రోజులు, ఏడాదికి 365 రోజులు మీకు ఆదాయం తీసుకొస్తుంది. మరి అంత పవర్ సిస్టంలో ఉంటుంది. మరి ఆ సిస్టమ్కు కొన్ని కీ ఉపయోగించి మరి ఆ విన్ను ఎలా చేరుకోవాలనేది యాస్ గారు మనకి ఇచ్చే ఆ నెక్స్ట్ దారి అన్నమాట. Victory With Ash ద్వారా మిస్టర్ ముఫారే మనకు అదే నేర్పించబోతున్నారు. నిజాయితీగా చెప్పాలంటే కొంత గందరగోళంగా అందరూ ఉండొచ్చు. చాలామంది Victory With Ash గురించి విన్న తర్వాత క్లారిటీ లేకపోవచ్చు. కానీ నేనైతే ఆందోళన చెందడం లేదు. ఎందుకంటే యాస్ సార్ రాబోయే రోజుల్లో అన్ని విషయాలు స్పష్టంగా చెప్తారు. ప్రస్తుతం ఆయన ప్రాధాన్యత జాబితాను సిద్ధం చేస్తున్నారు.
ఎవరైతే ఆ ప్రయారిటీ ప్లేస్మెంట్ లిస్టుకు అర్హత సాధిస్తారో వాళ్ళను ఎంపిక చేసే పనిలో ఉన్నారు. మొదటగా ఎవరు విక్టరీ విత్ యాష్లో ప్రవేశిస్తారో ఆ లింకును సక్రియం చేస్తారు. అక్కడి నుంచి అసలు ప్రయాణం మొదలవుతుంది. ఆ విద్యా ప్రాసెస్ కానీ, స్పష్టత కానీ మరియు ఆర్థిక అవగాహన అన్నీ అక్కడ ప్రారంభమవుతాయన్నమాట. ఇప్పుడు నేను సిస్టమ్ గురించి చెప్తాను. నేను వాటి గురించి కొంత తెలుసుకున్నాను. మేము మొదట మిస్టర్ యాష్తో పనిచేయడం ప్రారంభించినప్పుడు నేను, డిగామో మరియు డాన్ స్ట్రీట్ మా ప్రతిభలను కలిపి ఒక వ్యవస్థను రూపొందించాము. మార్టీ దగ్గర ఉన్న నైపుణ్యం నాకు ఉన్నది, డాన్ దగ్గర ఉన్నది, అన్నింటినీ కలిపి ఒక సమగ్ర సిస్టంగా మేము మార్చాము. అది మా ముగ్గురికి బాగా పనిచేసింది. ఇప్పుడు అదేవిధంగా మిస్టర్ యాష్ ముఫారే తన అందరికీ ఒక సిస్టమ్ తయారు చేస్తున్నారు. ఈ సిస్టంలో ఎన్నో అంశాలు ఉన్నాయి. అది చాలా క్లిష్టమైంది, ఒక్కరితో సాధ్యం కాదు. మేము ప్రోడక్ట్ను పరిశీలించాము, కంపెనీని అర్థం చేసుకున్నాము, మిస్టర్ ముఫారాను గమనించాము. దాంతో ఇది ప్రత్యేకమైనదే అని నిశ్చయించుకున్నాం. మేము ల్యాండింగ్ పేజీలు, సేల్స్ పేజీలు, ఫాలో అప్స్, కంటెంట్ అన్నీ రూపొందించాం. డాన్ టెక్స్ట్ రాశాడు, నేను వీడియోలు చేశాను, మార్టీ ట్రాఫిక్ నడిపాడు. మొత్తం ప్రక్రియ చాలా కష్టమైంది, కానీ చాలా ఫలవంతమైనది. గుర్తుపెట్టుకోండి, ఇది మొత్తం మార్కెటింగ్ ఫన్నెల్ ద్వారా కస్టమర్ని గమ్యానికి తీసుకెళ్లే విధంగా రూపుదిద్దుకుంది. చాలామంది దీన్ని విన్న తర్వాత అది బాగుంది కానీ నేను చేయనంటారు. అది సరి. మిస్టర్ ముఫారే ఒకప్పుడు సూపర్ అఫిలియేట్గా పనిచేశారు. ఆయన తన టీం కోసం ఒక అద్భుతమైన సిస్టమ్ రూపొందించారు. కానీ ఆశ్చర్యకరంగా ఆయన టీంలో కేవలం 3% మంది మాత్రమే దాన్ని ఉపయోగించారు. అది ఆశ్చర్యపరిచింది. విజయవంతమైన వ్యక్తి ఇచ్చిన సిస్టమ్ను చాలామంది ఎందుకు వాడలేదో అర్థం కాలేదు అని మైకెల్ సార్ తన అనుభవాలను పంచుకున్నారు. ఆ అనుభవం తర్వాత మిస్టర్ ముఫారే ఎన్నో విషయాలు నేర్చుకున్నారు. ఇప్పుడు విక్టరీ విత్ యాష్లో మనకు బోధించబోయే విషయాలు ఒక వ్యవస్థ పైన ఆధారపడి ఉంటాయి. అది క్లిష్టమైందే కానీ ఆయన దాన్ని చాలా సులభంగా తయారు చేస్తున్నారు. ఆయన ఈవెన్ అమ్మమ్మలు కూడా ఉపయోగించే స్థాయిలో మీరు అర్థం చేసుకొని దాన్ని ఉపయోగించడం ప్రారంభిస్తే అది 24/7 మీకోసం పనిచేస్తుంది. అది నిరంతర ఆదాయాన్ని సృష్టిస్తుంది. కానీ ఇది ప్యాసివ్ కాదు. మీరు దాన్ని చేస్తేనే, యాక్టివ్గా చేస్తేనే మీకు ఈ ఫలితం అనేది లభిస్తుంది అన్నమాట. ఒకసారి మీరు దాన్ని ఉపయోగించడం ప్రారంభించిన తర్వాత మీరు నేను ఖర్చు చేసిన దానికన్నా ఎక్కువ సంపాదిస్తున్నానా అని గమనించవచ్చు. ఇదే అసలు ఉత్పాదకరమైన దశ. సిస్టమ్ మీకోసం పనిచేస్తుంది, సేల్స్ తీసుకొస్తుంది, కమిషన్ అందిస్తుంది. దాంతో మీరు ఆ వ్యవస్థను మరింత విస్తరించవచ్చు. మొదట్లో చిన్న మొత్తాల్లో ఆదాయం వస్తుంది, కానీ క్రమంగా అది పెరుగుతూ ఉంది. ప్రతి నెల కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉంటుంది. ఆదాయం పెరిగినప్పుడు మీరు మరింత మార్కెటింగ్లో పెట్టుబడి పెట్టచ్చు. అంటే ట్రాఫిక్, ట్రాఫిక్, ట్రాఫిక్. ఇలా ప్రతి నెల మీ వ్యాపారం డెవలప్ అవుతుంది. ఇది మీ మొత్తం మీ భవిష్యత్ ఆర్థిక స్థిరత్వానికి చాలా కీలకం కాబోతుంది. మరి విక్టరీ విత్ యాష్లోకి ప్రవేశించినప్పుడు ఈ సిస్టమ్ గురించిన అవగాహన చాలా ముఖ్యమైనది. ఇది సాధారణంగా మీరు ఆన్లైన్లో కొనగలిగే పాత మార్కెటింగ్ కోర్సులు కాదు. ఇది మన కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. విక్టరీ విత్ యాష్లో లెర్నింగ్ మోడల్స్ ద్వారా మీరు మీ వ్యాపారం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుంటారు. అన్నీ ఒకేసారి నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
మేము విక్టరీ విత్ యాస్లో వెళ్ళి లెర్నింగ్ మాడ్యూల్స్ పూర్తి చేసిన తర్వాత బోల్డ్ బ్యూటిఫుల్ న్యూ బిజినెస్లోకి అడుగు పెడతాం. ఇది చాలా ఉత్సాహమైన దశ అవుతుంది. ఆ సమయానికి మీరు అవసరమైన విద్యా జ్ఞానం పొందుతారు. ఇది అందరికీ సరదాగా సులభంగా ఉండే ప్రయాణం అవుతుంది. మిస్టర్ ముఫారే దాన్ని అంత సులభంగా చేస్తారు. సిస్టంలో ఉన్నప్పుడు మీ వ్యాపారం ఆటో పైలట్లో ఉంటుంది, కానీ మీరు దాన్ని పర్యవేక్షించాల్సిందే. ఏదైనా మార్పులు అవసరమైతే ముఫారే టీం ఇప్పటికే చూసి ఉంటుంది. ఇది మనకు లభించిన ఒక అరుదైన అవకాశంగా చెప్పుకోవచ్చు. ఇది 100% వర్క్లో ఉంది మీరు పనిచేస్తేనే. ఈ విధంగా విక్టరీ విత్ యాస్లోని ప్రతి విద్యా అంశం మీ వ్యాపారానికి సంబంధించినదే. అక్కడి నుంచి న్యూ బిజినెస్ లోకి మనం వెళ్తాం. అది మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని మంచి మార్గంలో మార్చేస్తుంది. విక్టరీ విత్ యాస్ నుండి కొత్త బిజినెస్ వైపు అడుగేయడం ఇదే అసలైన మార్గం. సిస్టమ్ అంటే స్వేచ్ఛ. విక్టరీ విత్ యాస్లోకి ప్రవేశించండి. ప్రాధాన్యత జాబితాలో ఉన్న లింకులు సక్రియమైతే మీ లింకును ఎంచుకొని లోనికి రండి. అక్కడి నుంచి అన్నీ ప్రారంభమవుతాయి. ఇది మిస్టర్ ముఫారే సృష్టించిన గొప్ప వ్యవస్థ, మనందరినీ పైకి తీసుకెళ్ళబోతుంది. See you at the top అని మైకెల్ సార్ ముగించారు. సో మనం క్లియర్గా అసలు సిస్టమ్ గురించి, ఆ సిస్టమ్ ద్వారా మనం ఎలా విన్ అవుతామో ఆ ముఖ్య పాయింట్ల గురించి మైకెల్ సార్ చాలా క్లియర్గా చెప్పారనమాట. ఇంకా ప్రస్తుతానికి ఓఎస్ బ్యాక్ ఆఫీస్ తనిఖీ చేయాలంటే ఈమెయిల్ లింకును వచ్చే పాపప్ను యాసే స్వయంగా ఇస్తాడు. కొందరు వాళ్ళ స్వభావం, వాళ్ళ మైండ్ సెట్ కారణంగా ప్రీమియం వ్యవస్థాపకులుగా ఎంపికైన వారికి లింక్ వస్తుంది. కొందరు తమ స్వభావం కారణంగా కంపెనీకి వ్యతిరేకంగా మాట్లాడడం వల్ల తమ లింకును కోల్పోయారు. అలాంటి వ్యక్తులు ప్రీమియర్ ఫండర్ లింకు ద్వారా చేరచ్చు అన్నమాట. ఈ విధంగా ఎవరైతే ఆ ప్రీమియర్ వ్యవస్థాపకులు మొదట సెలెక్ట్ అవుతారో వాళ్ళకు రిజిస్ట్రేషన్ లింక్ అందుతుంది. దాన్ని తక్కువ సమయంలో పూరించాలి. ఇది ఆహ్వాన లింకు దారితీస్తుంది. సర్వే 3లో పూర్తి చేయలేని వారు కూడా ఈమెయిల్ అందుకొని ట్రస్టెడ్ లీడర్స్ కింద విన్ విత్ యాస్లో చేరవచ్చు. అందరికీ ఆహ్వాన లింక్ అందిన తర్వాత ప్రపంచవ్యాప్త ప్రయోగం వెంటనే జరగబోతుంది. ఈ విధంగా గ్లోబల్ లాంచ్కి వెళ్లే ముందు ఊహించుకోండి. మనం ప్రపంచవ్యాప్త ప్రయోగంలోకి వెళ్లే ముందు జీవితం ఎలా ఉండదో ఊహించుకోండి. మనం ఖచ్చితంగా ఇంటర్నెట్ను విచ్ఛిన్నం చేయబోతున్నాం. విక్టరీ విత్ యాస్ ప్లాట్ఫామ్లో అందరూ సమానమే, అప్లైన్ లేవు, డౌన్ లైన్ లేవు. కాబట్టి అధికారిక సమాచారం కోసం ఈ ప్రక్రియ మొత్తం ఇదంతా వితిన్ నెలలోపే ఇదంతా పూర్తి అవ్వబోతుంది. సో ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, ఆ నెక్స్ట్ ప్రాసెస్ను అనుసరించాలి. సో ఓఎస్ను అనుసరిస్తూ ఉండండి. కంపెనీ అప్డేట్స్ కోసం, ఎల్సీ లీడర్ల వివరాల కోసం చూస్తూ ఉండండి. స్టే ట్యూన్డ్ అని మైకేల్ సార్ చెప్పడం జరిగింది. ఓకే ఫౌండర్స్, అందరికీ ఒక విధంగా అర్థమైంది అనుకుంటా. ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.